Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈరోజే మీ వెబ్ ఆప్షన్స్ మార్చుకునే అవకాశం ఇచ్చారు. కాబట్టి గతంలో ఏమైనా తప్పులు ఉంటే లేదా మీరు వెబ్ ఆప్షన్స్ ఏమైనా మార్చుకోవాలనుకున్నా, కాలేజీలు ఏమైనా మార్చుకోవాలనుకున్నా, బ్రాంచెస్ ఏమైనా మార్చుకోవాలన్నా ఆ అవకాశం ఈ రోజు మాత్రమే ఉంది. కాబట్టి ఈ రోజు ఎవరూ మిస్ కాకండి. సాధారణంగా చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఫస్ట్ ఏ కాలేజీ పెట్టాలి, ఆ తర్వాత ఏ కాలేజీ పెట్టాలి, ఆ తర్వాత ఏ కాలేజీ పెట్టాలి అంటే ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ అడుగుతున్నారు. అదేవిధంగా బ్రాంచెస్ ప్రియారిటీ గురించి కూడా అడుగుతున్నారు. అయితే మిత్రులారా, ఈ విషయంలో మీ అందరికీ నేనిచ్చే సలహా ఏంటంటే, ఆర్డర్ ఆఫ్ కాలేజెస్ వచ్చేసరికి ఫస్ట్గా గవర్నమెంట్ యూనివర్సిటీస్ పెట్టండి. ఆ తర్వాత ఫైనాన్షియల్గా మీకు ఏ ప్రాబ్లం లేదనుకుంటే, ఎక్స్ట్రా ఫీజులు కూడా కట్టే స్తోమత ఉంటే స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్కి ఇవ్వండి. ఒకవేళ ఎక్స్ట్రా ఫీజులు కట్టలేము అనుకుంటే స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీలో ఆప్షన్ అయితే పెట్టొద్దు, ఎందుకంటే అక్కడ ఎంతో కొంత ఎక్స్ట్రా ఫీజులు ఉండే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత స్థానంలో అటానమస్ కాలేజీలకి ప్రియారిటీ ఇవ్వండి. ఆ తర్వాత స్థానంలో ఎన్బిఏ, నాక్ అక్రిడేషన్ ఉన్న కాలేజీలకి ఇవ్వండి. అండ్ ఫైనల్గా నార్మల్ కాలేజీలకి ఆప్షన్ ఇవ్వండి. అంటే ఫస్ట్ యూనివర్సిటీ కాలేజెస్కి ఇవ్వండి, తర్వాత స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్కి ఇవ్వండి, తర్వాత అటానమస్ కాలేజీలకి ఇవ్వండి, ఆ తర్వాత ఎన్బిఏ నాక్ అక్రిడేషన్ ఉన్న కాలేజీలకు ఇవ్వండి, ఆ తర్వాత రిమైనింగ్ కాలేజీలకు ఇవ్వండి. ఇది నా ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ. అదేవిధంగా ఈ బ్రాంచెస్కి వచ్చేసరికి బేసిక్గా అయితే ఈ బ్రాంచ్ సెలెక్షన్ అనేది మీ ఇంట్రెస్ట్ బేస్ మీద ఉండాలి. అయితే ప్రజెంట్ పరిస్థితులు బట్టి, ప్రజెంట్ సినారియో చూస్తే అందరూ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కే ఫస్ట్ ఆప్షన్ ఇస్తున్నారు. ఆ తర్వాత కంప్యూటర్ సైన్స్ విత్ స్పెషలైజేషన్ బ్రాంచెస్కి ఇస్తున్నారు, ఆ తర్వాత ఈసీ బ్రాంచ్కి ఇస్తున్నారు, ఆ తర్వాత ట్రిపుల్ ఈ బ్రాంచ్కి ఇస్తున్నారు, ఆ తర్వాత మెకానికల్ బ్రాంచ్కి ఇస్తున్నారు, ఆ తర్వాత సివిల్ బ్రాంచ్కి ఇస్తున్నారు. ఆ విధంగా ఆప్షన్స్ ఇచ్చుకుంటూ పోతున్నారు. అయితే ఇక్కడ బ్రాంచ్ సెలెక్షన్ వచ్చేసరికి బేసిక్గా మీ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అవుతుంది. మీకు ఏ బ్రాంచ్ ఇంట్రెస్టో ఆ బ్రాంచే తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మిత్రులారా, ఈ విధంగా ఆలోచించుకొని మీరు వెబ్ ఆప్షన్స్లో ఆప్షన్స్ పెడితే మీరు కోరుకునే చోటే మీకు నచ్చిన బ్రాంచ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దీనికి సంబంధించి ఇంకేమైనా టిప్స్ కానీ సలహాలు కానీ కావాలంటే నా వీడియోస్ చూడండి. వెబ్ ఆప్షన్ టిప్స్ ఎలా పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి అనే వీడియో ఉంది. అది చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. వెబ్ ఆప్షన్స్లో పార్టిసిపేట్ చేసే మీ అందరికీ ఆల్ the best. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.